Health wealth and happiness షోకి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనతో హెల్త్ గురించి, గట్ గురించి మాట్లాడటానికి ఇంటర్వెన్షనల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ రామిరెడ్డి గారు ఉన్నారు. నమస్కారం రామిరెడ్డి గారు. సో మనం గతంలో కూడా ఒకసారి మాట్లాడాం. ఇవాళ గట్టు బ్రెయిన్
హ్మ్.
లిటరరీ మీనింగ్ ఒకటి ఉందండి.
హ్మ్.
ఏంటంటే ధైర్యవంతుడిని ఏమంటారంటే he has got guts అని అంటారు.
ఆ! అవును.
అంటే మామూలుగా మనం కనుక ఫిజియాలజీ అనాటమీలో చూస్తే గట్ కేవలం పేగు, మీ మీ సబ్జెక్ట్ ఒక దగ్గరే గట్టు కనపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
He has got guts అని అంటే
అవును.
ఏమిటి అనేది అంటే లిటరరీగా అనిపిస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో ఎలెన్ కొలీన్ యొక్క రీసెర్చ్ చదివిన తర్వాత గట్కి బ్రెయిన్కి ఉన్న లింక్ అర్థమవుతుంది.
హ్మ్. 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 అవును.
కొంచెం దీని మీద వివరిస్తారా?
అదే. బేసిక్‌గా గట్ అంటే ఇప్పుడు మీరు నర్వస్ సిస్టమ్‌ని గురించి చూసుకున్నట్లయితే మనకు central nervous system, brain, spinal cord, peripheral nervous system ఇట్లా ఉంటది. అదేవిధంగా మనం ఇంటెస్టైన్‌లో ఉండే నర్వస్ సిస్టమ్‌ని మనం ఎంటరిక్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. ఇప్పుడు మనము brain తర్వాత మనకు exactly more number of nerve cells ఎక్కడున్నాయి అని lakhs or millions of nerve cells ఎక్కడున్నాయి అంటే అవి ఇంటెస్టైనల్ ట్రాక్లోనే ఉంటాయి. ఆ కాంప్లికేటెడ్ సిస్టమ్ని మొత్తం మనం ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ అని అంటాం. అంటే అంత నర్వ్ సెల్స్ ఉన్నాయంటే అక్కడ డెఫినెట్లీ ఇంపార్టెన్స్ ఉంది. అంటే మొటిలిటీకి కానీ అదొకటే కాకుండా it communicates to the brain. అంటే ఇప్పుడు సపోజ్ మెయిన్గా పర్టికులర్లీ మన బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా కానీ అవి మనకు వేరియస్ వేస్లో కమ్యూనికేట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంచెం లోకల్గా ఇమ్యూనోమాడ్యులేషన్ చేసైనా కానీ, లేదంటే ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ ద్వారా రివర్స్ రెసిప్రోకల్గా ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ ద్వారా brain ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, ఇంకా లేదంటే హార్మోనల్గా కానీ ఇన్ఫ్లమేషన్ ద్వారా అంటే సైటోకైన్స్ అట్లా రిలీజ్ చేయడం వల్ల ఇవన్నీ ఈ కంటిన్యూస్గా they are in communication అనమాట. దాన్ని మనం గట్ brain యాక్సెస్ అని అంటాం basically.
Gut brain axis అంటాం.
Yes yes exactly
Brain disturb అవుద్దా ఎప్పుడన్నా గట్ వల్ల?
డెఫినెట్లీ. అంటే కమ్యూనికేషన్ అన్నప్పుడు అంటే అవి రెండింటిని మనం విడలే, ఇటు నుంచి అటు రిలేషన్ ఉంటుంది, అటు నుంచి ఇటు రిలేషన్ ఉంటుంది. If you are depressed your gut will be depressed. నీ గట్లో బ్యాక్టీరియాలు, నీ ఇల్ హెల్త్ ఉన్న బ్యాక్టీరియాలో ఇంబ్యాలెన్స్ ఉన్న your brain will be affected. అంటే it is a గుడ్డు ముందా కోడి ముందా అన్నారు అది అంటారు కదా, ఆ టైప్ అన్నది.
అంటే జనరల్గా అజిత్రోమైసిన్ ఇట్లాంటివి antibiotics heavy dose high end antibiotics ఇచ్చినప్పుడు పేషెంట్ will become weak.
అవును
సబ్సిక్వెంట్గా అతనికి బీ కాంప్లెక్స్ ఇస్తారు.
అవును
అది ఏమనుకుంటామంటే బ్యాక్టీరియా అక్కడ చచ్చిపోతుంది కాబట్టి, ఫ్లోరా చచ్చిపోతుంది కాబట్టి
అవును అవును రీజనరేట్ చేయడానికి అట్లా.
దానివల్ల వీక్నెస్ వస్తుంది అని అనుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు యాంటీబయాటిక్ ఓవర్ డోస్ వల్ల మనిషి హెవీగా బాడీ ఒబేస్గా తయారవుతుంది, అది ఎందుకంటారు?
అంటే ఇప్పుడు గట్, ఇప్పుడు మీరన్నది రీసెర్చ్ అయితే gut not only obesity, gut బ్యాక్టీరియాలో అంటే ఇప్పుడు ఒక ఈ మైక్రోబయోటిక్ ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉన్నాయి, ఒక హండ్రెడ్ ట్రిలియన్స్ వరకు ఉంటాయి. అంటే ఫ్రాంక్గా మాట్లాడాలంటే you can consider it as a one organ also. Hundred trillion cells ఉన్నాయి. అది యాంటీబ్యాక్టీరియాల్స్ వల్ల యూజ్ చేయడం వల్ల ఎఫెక్ట్ అవుతాయి. ఆ ఎఫెక్ట్ అయినప్పుడు వల్ల వీటిలో ఇంబ్యాలెన్స్ తప్పనిసరిగా వస్తుంది. అది ఒక్కొక్క వ్యక్తి మీద ఎట్లా అవగతం అవుతుంది అంటే ఎట్లా వ్యక్త వ్యక్తం అవుతుంది అనేది మనకు అది పేషెంట్కి డిపెండ్ అయి ఉంటుంది.
ప్రభావం.
And how their life style అనేది డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఈ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే one of the problem and one of the research ongoing research అనేది ఒబేసిటీ అనమాట. అట్ అది ఒకటి. ఇంకోటి గట్ బ్యాక్టీరియా అనగానే ఓన్లీ <clears throat> దీని మెయిన్ ఫంక్షన్స్ ఏముంటాయంటే మామూలుగా ఎక్స్టెన్సివ్గా వచ్చే ప్యాథోజన్ ఆర్గానిజమ్స్ నుంచి ప్రొటెక్ట్ చేయడము, లే అదొకటే కాకుండా ఇమ్యూనోమాడ్యులేషన్ కూడా చేస్తుంది. అదే కాకుండా ఇవి న్యూట్రిన్ న్యూట్రియంట్ ఎక్స్ట్రాక్షన్స్కి, వైటమిన్ సింథసిస్కి ఇవన్నీ కూడా హెల్ప్ అవుతుంది. అంటే వీటికి ఫంక్షన్స్ ఒకటేనే కాదు, మల్టీ.